అందరికీ నమస్కారం. Parakala Prabhakar గారు నాకు తెలిసి ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి వారు ఈ ఓటింగ్ విధానంపై పోరాటం చేస్తూనే ఉన్నారు. చాలా చాలా రీసెర్చ్ చేశారు. వాళ్ళ దగ్గర చాలా అంటే మ్యాటర్ కూడా ఉంది. దానికి సంబంధించిన చాలా చాలా అంశాలు వారికి ఒక అండర్స్టాండింగ్ ఉంది ఆ విషయం పైన. సో ఒక ఆర్టికల్ రాశారు the wire అనే వెబ్సైట్లో. చాలా చాలా చక్కటి ఆర్టికల్ రాశారు. అండ్ మళ్ళీ ఈ ఓటింగ్ విధానం అనేది తెరపైకి వచ్చిందండి. అంటే ఇప్పుడు పార్టీలు ఏమన్నది పక్కన పెడదామండి ఒకసారి. మన రాష్ట్ర పరిస్థితులు, అలాగే ఓటింగ్ విధానము, రాష్ట్ర ప్రజల ఆలోచన విధానం చూస్తే వాటికి భిన్నంగా ఈ ఫలితాలు వచ్చాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదండి. అంటే ఏది తెలుగుదేశం వాళ్ళకు 11 సీట్లు వచ్చినా నేను ఇదే చెప్పేవాడిని. అంటే ఇక్కడ ఓటింగ్ సరళిని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు 40% ఓట్లు వచ్చాయండి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి 56% ఎంతో వచ్చాయి, ఇతరులకి 4% అదేదో వచ్చింది. అంటే 40% ఓటింగ్ రావడం అన్నది చిన్న విషయం కాదండి ఒక పార్టీకి. అక్కడ ముగ్గురు పార్టీలు కలిస్తే 56%, 40% ఓటు పర్సెంట్ వచ్చినా కూడా కేవలం 11 సీట్లు రావడం అన్నది ఏదో జరిగితే తప్ప అటువంటి ఫలితాలు రావు. ఇక్కడ ఆసక్తికరంగా కొన్ని గణాంకాలు చెప్తాను చూడండి. అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు విడుదల చేసిన సమాచారం ప్రకారమే Parakala Prabhakar గారు మాట్లాడారు. దాని ప్రకారమే నేను కూడా ఆ విషయాల్ని మీకు చెప్తున్నాను. సాయంత్రం 5 గంటలకు పోలైన ఓటింగ్ 68%, 68.04% ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం. రాత్రి 8 గంటలకి పోలైన ఓటింగ్ 68.12%. అంటే 5 గంటల నుంచి 8 గంటల మధ్యలో కేవలం 0.08% ఓట్లు పోలయ్యాయి. 8 గంటల నుంచి 11:45 మధ్యలో ఎంత పోలైందంటే 68.12% కాస్త 76.50% అయింది. అంటే 8.38% ఓటింగ్ పోలైందంటండి. 8.38% అంటే 8 నుంచి 11:45 వరకు ఎవడొచ్చి ఓటేస్తాడు. ఇంకా దానికంటే దరిద్రం ఏంటంటే 11:45 తర్వాత తెల్లారితే 2 గంటల వరకు వాళ్ళు ఎవరు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం, అంటే ఏది 4 రోజుల తర్వాత ఈ పర్సంటేజ్ చెప్పారు. ఏది ఎలక్షన్ జరిగిన 4 రోజుల తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే 11:45 తర్వాత 2 గంటల మధ్యలో పోలైన ఓట్ల శాతం ఎంతంటే మొత్తానికి 80.66. అంటే దాదాపుగా 4% ఓట్లు అర్ధరాత్రి 11:45 నుంచి తెల్లారితే 2 గంటల వరకు పోలయ్యాయంటండి.
అంటే సాయంకాలం 5 తర్వాత తెల్లారితో 2 వరకు 52 లక్షల ఓట్లు పోలయ్యాయంటండి. అండ్ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు చెప్పారు, ఆ వీడియో కూడా నేను చూశాను. దాని ప్రకారం ఏంటంటే ఉదయం 7 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు గంటకి యావరేజ్గా 60 ఓట్లు పోలయ్యాయంట. అంటే నిమిషానికి ఒక ఓటు పోలైతే రాత్రి 11 గంటల 45 నిమిషాల నుంచి తెల్లారితో 2 వరకు గంటకి దాదాపుగా ఎన్ని పోలయ్యాయంట తెలుసండి? 240 నుంచి 250 ఓట్లు పోలయ్యాయంట గంటకి. అంటే నిమిషానికి 3 ఓట్ల కంటే ఎక్కువ పోలయ్యాయంటండి. అది కూడా రాత్రి 11:45 నుంచి తెల్లవారితో 2 మధ్యలో. ఆ టైంలో వచ్చి ఓటేసేది ఎవరు? అలా ఎన్ని బూతుల్లో అంటే 3500 బూతుల్లో అలా ఓట్లు వేసారంటండి. ఇప్పుడు మనం చూస్తే అండి దాదాపు 25 నుంచి 30 నియోజకవర్గాల్లో 10,000 లోపు మెజార్టీ ఉన్నాయి. ఇంకా గంపగుత్తగా నాకు తెలిసి సాయంకాలం 8 నుంచి తెల్లారితో 2 వరకు పడ్డ ఓట్లన్నీ అంటే దాదాపు 12.5% ఓట్లు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 52 లక్షల ఓట్లు గంపగుత్తగా కూటమికి పడ్డాయండి. ఎందుకంటే అవి ప్రజలేసిన ఓట్లు కాదు, ఖచ్చితంగా ప్రజలేసిన ఓట్లు కాదు, గుద్దుకున్న ఓట్లు. అసలు తెల్లారితో 2 వరకు పోలింగ్ ఏందండి? 8 గంటల తర్వాత పోలింగ్ ఏంది? 11:45 తర్వాత పోలింగ్ ఏంది? శాతం పెరుగుతూ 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 పోవడం ఏంది? 12.5% పెరిగిందటండి సాయంకాలం 8 గంటల నుంచి తెల్లారితో 2 వరకు. ఇంతకంటే విచిత్రం, దరిద్రం, దౌర్భాగ్యం ఉంటుందండి. 52 లక్షల ఓట్లు పడితే ఇంకా ఎక్కడికి వెళ్తుందండి? ఇవి ఎక్కువ కూడా ఎక్కడ పడి ఉండొచ్చు అంటే గ్రామాల్లో పడే అవకాశం లేదండి. ఎందుకంటే గ్రామాల్లో ఇప్పుడు మా ఊరు బూత్ ఉంది, ఒక 900 ఓట్లు ఉన్నాయనుకోండి, 900 950 ఉంటుంది, అందరూ వచ్చి ఓటేసేస్తారు. ఇప్పుడు గంటకు 60 వేసుకున్న 10-12 గంటల్లో మొత్తం అంతా వేసేస్తారు. ఒక 80% పోలింగ్ అయిందంటే 700 ఓట్లు 750 పోల్ అయ్యాయంటే 10 గంటల్లో వేసేస్తారు. ఇంకా అక్కడ కొత్తగా వచ్చేకుండదు, అక్కడ క్లోజ్ అవుతాయి. కానీ ఇప్పుడు ఏవైతే సిటీసో లేకపోతే మండల కేంద్రాలు, టౌన్లలో అక్కడైతే ఇప్పుడు నైట్ కూడా వేస్తామంటే ఎవడు పట్టించుకుంటాడు చెప్పండి? అక్కడ మోసాలు జరిగే అవకాశం మెండుగా ఉంది. అండ్ ఎలా జరిగింది ఏంటి అన్నది ఎలక్షన్ కమిషన్ వాళ్ళే చెప్తే బాగుంటుంది. ఎలా పెరిగింది ఈ ఓటు శాతం, అంతగా ఎందుకు పెరిగిందని. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ఈవీఎం మెషిన్లని వీళ్ళు ట్యాంపర్ చేసే అవకాశం ఉంది. వీవీప్యాట్లను మాకు చూపించండి అని 5 చోట్ల ఆంధ్రప్రదేశ్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఫస్ట్ ఏమన్నారు, వీవీప్యాట్లు లేవు అన్నారు, కాల్ చేశారు అన్నారు. తర్వాత మీనా ఏమన్నాడు, వీవీప్యాట్లు ఉన్నాయి కానీ చూపించము అన్నాడు. ఇప్పుడు మాకు డౌట్లు ఉన్నాయి, ఆ వీవీప్యాట్లు చూపించండి అంటే మేము వీవీప్యాట్లను చూపించం, కానీ అక్కడికి వచ్చేసి ఆ మెషిన్ని మాక్ టెస్ట్ చేస్తామంటే ఏంటి, ఆ మెషిన్ ఈవీఎం పనిచేస్తుందా లేదా అన్నది ఓటింగ్ వేసి ఆ రోజు ఒక డూప్లికేట్ ఓటింగ్ పెట్టి చెక్ చేస్తాము. ఆ మిషన్ పనిచేస్తే అన్ని చోట్ల పనిచేసినట్టే, లేకపోతే లేదంటారు. ఇంకా వీవీప్యాట్లు ఉండేది ఎందుకండి?
వీవీప్యాట్ అంటే voter verification paper audit trail. ప్రతి నిమిషం పడ్డ ఓటు అక్కడ పడుతుంది, ఏ నిమిషానికి పడింది, ఏ సెకండ్కి పడిందని. అవి తెస్తే తెలుస్తుంది కదండి. ఇప్పుడు రాత్రి 8 నుంచి ఉదయం 2 గంటల వరకు పోలైన ఓట్లలో ఎవరికి పడ్డాయి, ఎందుకు పడ్డాయి, ఎన్ని పడ్డాయి నిమిషానికి అనేది మొత్తం వీవీప్యాట్లలో స్టోర్ అయి ఉంటుంది. దానికోసమే వీవీప్యాట్లు అనేది సృష్టించింది, కనిపెట్టింది పారదర్శకత కోసం. కానీ వీవీప్యాట్లను చూపించమని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. అండ్ ఏదో ఒక ఫామ్ ఉంటుందండి, నాకు టక్కున గుర్తు రావట్లేదు. అది మామూలుగా ఎలక్షన్ అయినా 1-2 రోజుల్లో రిలీజ్ చేయాల్సింది మన ఆంధ్ర రాష్ట్రానికి 105 రోజుల తర్వాత రిలీజ్ చేశారు. ఒకసారి ఆలోచన చేయండి, అంటే ఏమి జరిగి ఉండొచ్చు అని. నాకు బాగా డౌట్ ఏంటంటే అండి, రఘురామకృష్ణంరాజు నియోజకవర్గం నాకు బాగా డౌట్ అండి. అందులో ఈరోజు ఎవరో ఒక ఆయన పెద్ద ఆయన వచ్చేసి రఘురామకృష్ణంరాజు పైన నిప్పులు జరిగాడు, దాని గురించి ఇంకో వీడియో చేస్తాను. అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ పార్టీలో చేరుతున్నాడు కూడా క్లారిటీ ఇవ్వలేదండి. ఎందుకంటే నాకు బాగా గుర్తు, ఒక పబ్లిక్ మీటింగ్ జరిగితే అందరూ బీజేపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు ఉంటే మైక్ పట్టుకొని రఘురామకృష్ణంరాజు ఒక మాట అంటాడు, నేను తొందరలోనే ప్రకటిస్తాను ఏ పార్టీలో చేరతానని. వెనకలు చూసి నవ్వుతాడు. అంటే ఏది, అతనే అల్టిమేటం ఇస్తున్నాడు, నేను కావాలనుకున్న పార్టీలో చేరతాను. అతను తెలుగుదేశంలో చేరింది కూడా తెలుగుదేశం పైన ప్రేమతో కాదండి. ఇంకా సీట్ల సర్దుబాటులో నాకు ఎంపీ సీటు కావాలని బాగా పట్టుబడ్డాడు లాస్ట్ వరకు. ఎంపీ సీటు ఏ పార్టీ కూడా ఇవ్వలేదు. ఇంకా తెలుగుదేశంలోని ఒక సామాజిక వర్గం వాళ్ళ దగ్గర నుంచి విపరీతమైన కోపం, రెస్పాన్స్ వస్తే చంద్రబాబు నాయుడు లేదు లేదు ఇతను ఏదో 5 ఏళ్ళు మన కోసం పనిచేశాడంట, ఢిల్లీలో కూర్చొని రొచ్చుబండ రచ్చబండ అని ఏదో చేశాడంట, మనం అతనికి ఇవ్వకపోతే మన వాళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత వస్తుంది అని చెప్పేసి కొంతమంది సామాజిక వర్గం వాళ్ళని రఘురామకృష్ణంరాజు రెచ్చగొట్టడం మనకు తెలియదు, కానీ నీకు ఎంపీ సీట్ ఇవ్వలేను, ఎమ్మెల్యే సీట్ ఇస్తా అన్నారు. So first of all MP అనుకున్న వ్యక్తి కాస్త ఎమ్మెల్యే అయ్యాడు. ఆ ఎమ్మెల్యే కూడా ఏ పార్టీలో చేరతారో ఎవరికి తెలియదు. సరే, తెలుగుదేశంలో చేరాడు. పోనీ చేరిన తర్వాత ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తాడో ఎవరికి తెలియదు. పోనీ ఈ ఫలానా నియోజకవర్గంలో నేను 2 ఏళ్ళ నుంచి పని చేసుకున్నాను, నాకు అందుకనే అన్ని ఓట్లు వచ్చినాయన్న దానికి కూడా ఆస్కారం లేదు. సో ఉండి అనే నియోజకవర్గం లాస్ట్కి ఫిక్స్ అయింది. అంటే ఒకటి ఏ పార్టీయో తెలీదు, రెండు ఎంపీ ఎమ్మెల్యేనో తెలీదు, లాస్ట్కి ఎమ్మెల్యే అని తెలిసిన తర్వాత ఏ ఊరో తెలీదు. అక్కడ స్థానికంగా అతనికి ఏం బలం ఉంటుందండి? కానీ అతను 60,000 70,000 మెజార్టీతో గెలిచాడు. అదొక్కటి చాలండి ఏదో జరిగింది అని చెప్పడానికి. ఇంకా హిందూపురం మాట్లాడుకోవచ్చు, ఆదోని మాట్లాడుకోవచ్చు, ఏదో చేసుకున్నారు. అది ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే 5 గంటలకు 6 గంటలకు ఈవెన్ ఎలక్షన్ కమిషన్ కూడా ఒక లేఖ రాసి ప్రతి ఒక్క పార్టీ అండి, భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా 6 గంటలకంటే 6 గంటలకు పోలింగ్ ముగియాలి అంతే, ముగిసిపోవాలి. ఆ ముగిసేలాగా చర్యలు తీసుకోండి.
అని చెప్పేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోలింగ్ ఏజెంట్లు కూడా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలండి, అప్రమత్తంగా ఉండాలి. ఇన్ని ఓట్లు పోలైనాయి అనేసి ప్రతిరోజు కూడా ఏం చేయాలంటే పోలైన ఓట్లని ఇన్ని ఓట్లు అయ్యాయని చెప్పేసి ఆ రోజు బయటకు వచ్చేసి అఫీషియల్గా ఒకటి రికార్డు మెయింటైన్ చేయాలి, రెండు సోషల్ మీడియాలో కూడా చెప్పాలి. చెప్పేసి ఇన్నైనా దీనికంటే ఒక ఓటు ఎక్కువైందంటే మేము కోర్టుకు వెళ్తాం అని చెప్పేసి రికార్డింగ్లు కూడా ఆ విధంగా ఏదైనా ఒక పకడ్బందీ ప్రణాళిక చేసుకుని దొంగ ఓట్లు లేకపోతే ఇట్లా గుద్దుకుండే ఆస్కారం లేకోకుండా చేయాలి. అలా చెయ్యకపోతే ఏదో ఒకటి జరుగుతుందండి. మళ్ళీ మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒకటి, ప్రజలు ఏ మ్యాండేట్ ఇచ్చినా మనం గౌరవించాలండి. ప్రజల మ్యాండేట్ is final. కానీ ప్రజల అభిష్టానికి విరుద్ధంగా అధికారంలోకి ఎవరైనా వస్తే మాత్రం చాలామంది ఆశ్చర్యపోయారండి, ఏంది ఇదేంది ఇదేం ఫలితము అని చెప్పేసి. చాలామంది గెలుస్తామనుకున్న వాళ్ళు ఓడిపోయారు, ఓడిపోతామనుకున్న వాళ్ళు ఎట్లా ఓడిపోయారు, గెలుస్తామన్న వాళ్ళు ఓడిపోయారు. ఇది మాత్రం సంథింగ్ ఖచ్చితంగా ఏదో జరిగిందండి. జరగకపోతే ఈ ఓట్లు వచ్చే ఛాన్సే లేదు. ఈసారి అందరం అప్రమత్తంగా ఉండాలి, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, మీ ఓటుకు విలువ ఉండాలి. అదే నేను కోరుకునేది.